నమస్తే అండి. ఈరోజు కాకరకాయ చింత చిగురు చూపిస్తున్నాను. కాకరకాయలో ఆ చేదు పోవడానికి జనరల్గా చింతపండు వేస్తాం కదా, ఈరోజు చింత చిగురు వాడాను. ఎక్కువ చింతపండు అవాయిడ్ చేస్తేనే బాగుంటుంది. ఈ చింత చిగురు వేసినందువల్ల కాకరకాయ పుల్ల పుల్లగా ఉంది. చాలా ఈ దీని ఫ్లేవర్ తోటి, చిగురు ఫ్లేవర్ తోటి చాలా బాగుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంది. అసలు ఎంతో రుచిగా ఉందండి. మీరు ఒక మంచి డిష్ మిస్ అవుతారు ఇది కనుక మీరు చేసుకొని తినకపోతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీకి కావలసిన పదార్థాలు పావు కేజీ కాకరకాయలండి, ఒక కప్పు చింత చిగురు తీసుకున్నాను, రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒకటి పెద్దది టమాటా, పెద్ద సైజు టమాటా ఒకటి, ఇంకా ఉప్పు కారము తాలింపు గింజలు ఇవన్నీ మామూలే కదా, ఇంకా అవి వేసేటప్పుడు చూపిస్తా. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఈ చింత చిగురు శుభ్రం చేసుకుందామంటే దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని బాగా ఇలాగా నలిచేయాలి. ఇలా నలిచినప్పుడు మనకి ఈ పుల్లలు ఇవన్నీ విడిగా వస్తాయి. అప్పుడు బాగా నలిచిన తర్వాత దాన్ని ఆ పుల్లలు ఏరేసి అప్పుడు కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఇదిగో ఇవి బాగా నలిచి నలిచినప్పుడు వచ్చేస్తాయి అవి. ఇట్లా నలుపుకోవాలి. ఆకు చాలా ఫ్రెష్గా బాగుందండి, అందుకని వీటితో కొత్తగా చేసుకోవాలనిపించింది. ముందుగా బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందామండి. దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది కాకరకాయకి. ఆయిల్ వేడైందండి. ముందుగా కాకరకాయలు వేసుకుందాము. వీటికి ఉప్పు పసుపు అలా ఏం కలపలేదు, డైరెక్ట్ వేసేస్తున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుందాము. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో సాల్ట్ వేస్తున్నానండి ఈ ముక్కల వరకు పట్టడానికి. కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం. ఇవి ముందుగా వేస్తే మాడిపోతాయి, అందుకని అవి సగం వేగిన తర్వాత ఇవి వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ సగానికి సగము వెయ్యాలండి. ఎన్ని కాకరకాయలు అయితే తీసుకుంటామో అన్ని ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది, చేదు లేకుండా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటా వేసేసి పసుపు వేసి మూత పెట్టేసేద్దాం.
కొంచెం పసుపు, ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో బాగా మగ్గనిద్దామండి. ఇది ఒకసారి మూత తీసి తిప్పుదామండి. తర్వాత దీనికి వేరుగా తాలింపు వేద్దాం. పప్పులు అవి ఇందులో వేస్తే ముందే మెత్తగా అవుతాయని క్రిస్పీగా ఉండడం కోసం మళ్ళీ పక్కన కొంచెం వేరుగా తాలింపు వేస్తున్నాను ఇందులో కలపడానికి. ఉడికిందండి. ఇప్పుడు చింత చిగురు వేద్దాము. ఇది నలిపేసి కడిగేసరికి కలర్ చేంజ్ అయిపోయింది బాగా. ఇది అంతా కలిసేటట్టుగా కింద మీద తిప్పుకోవాలి. మామూలుగా అయితే దీంట్లో బెల్లం వేస్తాను. చింత చిగురు వేసాం కాబట్టి ఈసారి బెల్లం వేయట్లేదు. కారం వేసుకుందామండి. మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. పులుపు ఉంటుంది, చేదు ఉంది కాబట్టి కారం ఎక్కువే పడుతుంది దీనికి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనిచ్చాక ఇటువైపు తాలింపు వేసుకుందాం. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు కొద్దిగా, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. అంతేనండి, జీరా వేయట్లేదు. ఇంకా అయిపోయిందండి. తాలింపు ఇందులో వేద్దాం.
ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా దీని స్మెల్ దీనికి పట్టేస్తుంది. తాలింపుది ముందుగా వేస్తే అవన్నీ మెత్తగా అవుతాయండి ఆ పప్పులు, అందుకని చెప్పి లాస్ట్లో వేస్తున్నాను. చింత చిగురు కూడా బాగా మగ్గిపోయింది, అయిపోయిందండి. ఇంతే, దీన్ని మనం ఇంకా డిష్ అవుట్ చేసుకోవటమే, సర్వింగ్కి రెడీ చేసుకోవటం. చాలా మంచి స్మెల్, చాలా బాగుంది. ఆపేసి మూత పెట్టేస్తున్నాను. ఇంకా అది ఒక్క నిమిషానికి స్మెల్ పట్టేసి రెడీ అయిపోతుందండి. అంతే, చాలా ఈజీగా ఈ సీజన్లో మనకి బాగా దొరుకుతుంది చింత చిగురు. ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు, చాలా బాగుంది.